వ్యూహం మూవీ త్వరలో డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన రిలీజ్ అవుతున్న నేపథ్యంలో అనేక వివాదాలు చుట్టుముడుతున్నాయి. అంతేకాదు, ఆర్జీవీకి డెత్ వార్నింగ్ కూడా వచ్చింది. వ్యూహం మూవీకి సంబంధించిన రకరకాల సమస్యలు ఆర్జీవీ మెడకు చుట్టుకుంటున్నాయి. ఇప్పటికే ఈ సినిమా రిలీజ్ ను ఓటీటీ, ఇతర డిజిటల్ ప్లాట్ఫామ్లలో ఆపేయాలంటూ, ఈ మూవీ రిలీజ్ కాకుండా ఆదేశాలు ఇవ్వాలంటూ టీడీపీ నేత లోకేష్ దాఖలు చేసిన petition Hyderabad city civil court విచారించింది. అయితే ఆర్జీవీ తలను నరికి తెస్తే కోటి రూపాయలు ఇస్తానంటూ ఓ టీవీ షో డిబేట్ షోలో టీడీపీ నేత kolikapudi srinivasa rao బహిరంగ వ్యాఖ్యలు చేయటం సోషల్ మీడియాలో సంచలనం సృష్టించింది. వ్యూహం మూవీ విషయమై జరిగిన ఈ డిబేట్ లో ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఇక ఈ డిబేట్ లో వచ్చిన కామెంట్స్ వీడియోని ఆర్జీవీ తన సోషల్ మీడియాలో ట్యాగ్ చేసి కామెంట్ చేశారు వ్యూహకర్త ఆర్జీవీ. ఏపీ పోలీసులకు విన్నపం, kolikapudi srinivasa rao నన్ను చంపడానికి కోటి రూపాయల కాంట్రాక్ట్ ఇచ్చాడు. టీవీ హోస్ట్ సాంబా కూడా తెలివిగా వ్యవహరించి రెచ్చగొట్టేలా మాట్లాడుతూ పదే పదే ఆ వార్నింగ్ ని రిపీట్ చేసేలా చేశారు. ట్విట్టర్ లో చేసిన కంప్లైంట్ ను నా నుంచి వచ్చిన అఫీషియల్ కంప్లైంట్ గా భావించండి అని వర్మ పేర్కొన్నారు.